ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు నన్ను స్మృతి చేయండి, ప్రేమించండి. ఎందుకంటే మిమ్మల్ని సదా సుఖవంతంగా చేసేందుకు నేనే వచ్చాను. ప్రశ్న: అజాగ్రత్తగా ఉండు పిల్లల నోటి నుండి ఎలాంటి మాటలు స్వతహాగా వెలువడుతూ ఉంటాయి? జవాబు: నా భాగ్యంలో ఏముంటే అదే లభిస్తుంది. స్వర్గంలోనికైతే వెళ్తాం కదా అను మాటలు వారి నోటి నుండి వెలువడుతూ ఉంటాయి. పురుషార్థం చేయు పిల్లల మాటలు ఇలా ఉండవు అని బాబా అంటున్నారు. ఉన్నత పదవి పొందే పురుషార్థం చేయాలి. ఉన్నత పదవి ఇచ్చేందుకు తండ్రి వచ్చినప్పుడు అజాగ్రత్తగా ఉండకండి. పాట: చిన్ననాటి రోజులను మర్చిపోరాదు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాటలోని ఒక చరణంను అర్థం చేసుకున్నారు. ఇప్పుడు జీవించి ఉండగానే మీరు అనంతమైన తండ్రి వారిగా అయ్యారు. కల్పమంతా హద్దు తండ్రి వారిగా ఉండినారు. ఇప్పుడు బ్రాహ్మణ పిల్లలైన మీరు మాత్రమే అనంతమైన తండ్రి వారిగా అయ్యారు. అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వంను తీసుకుంటున్నాము అని మీకు తెలుసు. తండ్రిని వదిలేస్తే అనంతమైన వారసత్వం లభించదు. భలే మీరు అర్థం చేయించినా కొద్దిలో ఎవరూ తృప్తి చెందరు. మనుషులు ధనాన్ని కోరుకుంటారు. ధనం లేకుంటే సుఖముండదు. ధనం కూడా ఉండాలి, శాంతి కూడా ఉండాలి, వ్యాధి లేని శరీరం కూడా ఉండాలి. ఈ ప్రపంచంలో ప్రస్తుతం ఏముందో, రేపటి రోజు ఏం జరుగుతుందో పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. వినాశనం అతి సమీపంలో ఉంది. ఈ విషయాలు ఇతరులెవ్వరి బుద్ధిలోనూ లేవు. వినాశనం దగ్గర ఉందని అర్థం చేసుకున్నా ఏం చేయాలో ఎవరికీ తెలియదు. యుద్ధం ఏ క్షణమైనా జరగవచ్చని, కొంచెం నిప్పు కణం అంటుకుంటే విస్ఫోటం జరగటంలో ఆలస్యం ఉండదని, ఈ పాత ప్రపంచం సమాప్తమయ్యే తీరుతుందని పిల్లలైన మీకు తెలుసు. అందువలన ఇప్పుడు త్వరగా తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలి. సదా తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే చాలా హర్షితంగా ఉంటారు. దేహాభిమానం వల్ల తండ్రిని మర్చి దుఃఖాన్ని అనుభవిస్తారు. బేహద్దు తండ్రిని ఎంత స్మృతి చేస్తారో ఆ తండ్రి నుండి అంత సుఖం తీసుకుంటారు. ఇటువంటి లక్ష్మీనారాయణులుగా అయ్యేందుకే మీరు ఇక్కడకు వచ్చారు. రాజు రాణుల పనివారిగా అయ్యేందుకు, ప్రజల నౌకర్లు చాకర్లుగా అయ్యేందుకు చాలా తేడా ఉంది కదా.
ఇప్పుడు మీరు చేయు పురుషార్థం కల్పకల్పాంతరాలకు స్థిరంగా ఉంటుంది. తాము ఎంత పురుషార్థం చేశారో చివర్లో అందరికీ సాక్షాత్కారం అవుతుంది. మీ స్థితిని పరిశీలించుకుంటూ ఉండమని తండ్రి ఇప్పుడు చెప్తున్నారు. స్వర్గ వారసత్వం ఏ మధురమైన తండ్రి నుండి లభిస్తుందో ఆ తండ్రిని ఎంత స్మృతి చేస్తున్నాను అని పరిశీలించుకోవాలి. ఆధారమంతా ఒక్క స్మృతిపైనే ఉంది. ఎంత స్మృతి చేస్తారో అంత సంతోషం కూడా ఉంటుంది. ఇప్పుడు చాలా సమీపానికి చేరుకున్నామని భావిస్తారు. అలసిపోయినప్పుడు గమ్యం ఇంకా ఎంతో దూరముందో తెలీదని అనుకుంటారు. చేరుకుంటే శ్రమ కూడా సఫలమవుతుంది. ఇప్పుడు మీరు ఏ గమ్యానికి చేరుకుంటారో అది ఈ ప్రపంచానికి తెలియదు. భగవంతుడని ఎవరిని అంటారో కూడా ఈ ప్రపంచానికి తెలియదు. ఓ భగవంతుడా అని పిలుస్తూ కూడా ఉంటారు. ఒకవైపు పిలుస్తూ మరోవైపు రాయారప్పల్లో ఉన్నారని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, మనము తండ్రి వారిగా అయిపోయాము. తండ్రి మతంను అనుసరించాలి. భలే విదేశంలో ఉండినా అక్కడ నివసిస్తున్నా కేవలం తండ్రిని స్మృతి చేస్తూ ఉండాలి. మీకు శ్రీమతం లభిస్తుంది. బాబా స్మృతి ద్వారా తప్ప ఆత్మ తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవ్వలేదు. బాబా, మేము మీ నుండి సంపూర్ణ వారసత్వం తీసుకుంటామని మమ్మా బాబా ఎలాగైతే వారసత్వం తీసుకుంటున్నారో మేము కూడా పురుషార్థం చేసి వారి గద్దెపై తప్పకుండా కూర్చుంటామని, మమ్మా బాబా రాజరాజేశ్వరులుగా అయితే మేము కూడా అవుతామని పిల్లలంటారు. అందరికీ ఒకే పరీక్ష ఉంటుంది. కేవలం తండ్రిని స్మృతి చేయమని మాత్రమే మీకు నేర్పించబడుతుంది. దీనిని సహజ రాజయోగ బలము అని అంటారు. యోగం ద్వారా చాలా బలం లభిస్తుందని మీకు తెలుసు. ఏదైనా వికర్మ చేస్తే చాలా శిక్షలు అనుభవిస్తామని, పదభ్రష్టులవుతామని మీకు తెలుసు. స్మృతిలోనే మాయ విఘ్నాలు కల్పిస్తుంది. సద్గురువును నిందింపచేయు వారికి స్థానం లేదు అని గాయనం కూడా ఉంది. వారు గురు నిందకులు అని అంటారు. నిరాకారం గురించి ఎవరికీ తెలియదు. భక్తులకు ఫలం ఇచ్చువారు భగవంతుడే అని గాయనం కూడా ఉంది. సాధువులు, సత్పురుషులు మొదలైన వారందరూ భక్తులే. భక్తులే గంగా స్నానం చేసేందుకు వెళ్తారు. భక్తులకు భక్తులు ఫలం నివ్వలేరు. భక్తులు భక్తులకు ఫలం నిస్తే మళ్ళీ భగవంతుణ్ణి ఎందుకు స్మృతి చేస్తారు? ఇది భక్తి మార్గం. అందరూ భక్తులే. భక్తులకు ఫలం నిచ్చేవారు భగవంతుడు. అంతేకాని ఎక్కువ భక్తి చేయువారు తక్కువ భక్తి చేయువారికి ఫలితాన్నిస్తారని కాదు. భక్తి అనగా భక్తి. రచన రచనకు వారసత్వంను ఎలా ఇస్తారు? వారసత్వం రచయిత ద్వారానే లభిస్తుంది.
ఈ సమయంలో అందరూ భక్తులే. జ్ఞానం లభించినప్పుడు భక్తి దానంతటికి అదే వదిలిపోతుంది. జ్ఞానం నిలుస్తుంది. జ్ఞానం లేకుంటే సద్గతి ఎలా అవుతుంది? అందరూ తమ లెక్కాచారాన్ని చుక్తూ చేసుకుని వెళ్ళిపోతారు. వినాశనం చాలా సమీపంలో ఉందని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. దానికి ముందే పురుషార్థం చేసి తండ్రి నుండి పూర్తిగా వారసత్వం తీసుకోవాలి. మనము పవిత్ర ప్రపంచంలోకి వెళ్తున్నామని మీకు తెలుసు. బ్రాహ్మణులుగా అయ్యేవారే నిమిత్తంగా అవుతారు. బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులుగా అవ్వకుంటే మీరు తండ్రి నుండి వారసత్వం తీసుకోలేరు. వారసత్వం ఇచ్చేందుకే తండ్రి పిల్లలను రచిస్తారు. శివబాబా పిల్లలము మనమే కదా. పిల్లలకు వారసత్వం ఇచ్చేందుకే సృష్టిని రచిస్తారు. వారసత్వం శరీరదారులకే ఇస్తారు కదా. ఆత్మలైతే ఉపరి భాగంలో ఉంటాయి. అక్కడ వారసత్వము లేక ప్రాలబ్ధంను మాటే లేదు. మీరిప్పుడు పురుషార్థం చేసి ప్రాలబ్ధంను తీసుకుంటున్నారు. ఇది ప్రపంచానికి తెలియదు. ఇప్పుడు సమయం చాలా సమీపానికి వస్తూ ఉంది. బాంబులు ఊరికే ఉంచుకునేందుకు తయారు చేయలేదు. బాంబులు చాలా ఎక్కువగా తయారవుతూ ఉన్నాయి. ఇప్పుడు నన్ను స్మృతి చేయమని తండ్రి మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నారు. అలా చేయకుంటే చివర్లో చాలా ఏడవలసి వస్తుంది. రాజ్య విద్య పరీక్షల్లో ఎవరైనా పాస్ అవ్వకుంటే రోషంగా కోపంగా వెళ్ళి నీటిలో మునిగి మరణిస్తారు. ఇక్కడ కోపగించుకునే మాటే లేదు. చివర్లో మీకు చాలా సాక్షాత్కారాలు జరుగుతాయి. మనం ఎలా ఎలా తయారవుతామో కూడా తెలిసిపోతుంది. తండ్రి కర్తవ్యం పురుషార్థం చేయించటం. పిల్లలంటారు, బాబా మేము కర్మ చేస్తూ స్మృతి చేయటం మర్చిపోతాము. మరికొంతమంది స్మృతి చేసేందుకు సమయం లభించదని అంటారు. కనుక బాబా అంటున్నారు, సమయం కేటాయించి తండ్రిని స్మృతి చేయండి. మీరు పరస్పరం కలుసుకున్నప్పుడు కూడా బాబాను స్మృతి చేసేందుకు ప్రయత్నం చేయాలి. అందరూ కలిసి కూర్చుంటే స్మృతి చాలా బాగుంటుంది, సహాయం లభిస్తుంది. తండ్రిని స్మృతి చేయటమే ముఖ్యమైన విషయము. ఎవరైనా విదేశాలకు వెళ్తే అక్కడ కూడా ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. తండ్రి స్మృతి ద్వారానే మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. బాబా అంటున్నారు, మన్మనా భవ, నన్ను స్మృతి చేస్తే విశ్వానికి యజమానులుగా అవుతారు. ముఖ్యమైన విషయము స్మృతి. ఎక్కడికి పోనవసరం లేదు. ఇంట్లో ఉన్న కేవలం తండ్రిని స్మృతి చేయండి. కానీ పవిత్రంగా అవ్వకుంటే స్మృతి చేయలేరు. అందరూ వచ్చి ఈ క్లాసులో చదువుకోలేరు. మంత్రం తీసుకుని ఎక్కడికైనా వెళ్ళండి. సతోప్రధానంగా అయ్యేందుకు తండ్రి దారి తెలిపించారు. కానీ సెంటర్కు వస్తే కొత్త కొత్త పాయింట్లు వింటూ ఉంటారు. ఏ కారణంతోనైనా రాలేకుంటే వర్షం పడుతుంది, కర్ఫ్యూ ఉంటుంది, ఎవరూ బయటకు వెళ్ళలేరు.
అటువంటప్పుడు ఏం చేస్తారు? తండ్రి అంటున్నారు, అయినా పర్వాలేదు, శివుని మందిరానికే వెళ్ళి అభిషేకం చేసే అవసరం లేదు. మీరు ఎక్కడ ఉన్నా స్మృతిలో ఉండండి. కూర్చుంటూ లేస్తూ స్మృతి చేయండి. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయని, దేవతలుగా అవుతారని ఇతరులకు కూడా చెప్పండి. రెండే రెండు పదాలున్నాయి. రచయిత అయిన తండ్రి ద్వారానే వారసత్వం తీసుకోవాలి. రచయిత వారొక్కరు మాత్రమే. ఇది చాలా సహజమైన దారి. తండ్రిని స్మృతి చేయు మంత్రం లభించింది. తండ్రి అంటున్నారు, ఈ బాల్యాన్ని మర్చిపోరాదు. ఈరోజు నవ్వుతారు, రేపు తండ్రిని మర్చిపోతే ఏడవలసి వస్తుంది. తండ్రి నుండి వారసత్వం పూర్తిగా తీసుకోవాలి. చాలామంది అంటారు, ఎలాగైనా స్వర్గంలోకి వెళ్తాం కదా, భాగ్యంలో ఏముంటే అది ఉంటుందిలే అని అంటారు. అటువంటి వారిని పురుషార్థులు అని అనరు. మనుషులు ఉన్నత పదవి పొందేందుకే పురుషార్థం చేస్తారు. ఇప్పుడు తండ్రి నుండి ఉన్నత పదవి లభిస్తూ ఉంటే అజాగ్రత్తగా ఎందుకుండాలి? పాఠశాలలో చదువుకోకుంటే భవిష్యత్తులో బరువులు మోయవలసి వస్తుంది. తండ్రిని పూర్తిగా స్మృతి చేయకుంటే ప్రజల్లో నౌకర్లు చౌకర్లుగా అవుతారు. ఆ మాత్రానికే సంతోషపడరాదు. పిల్లలు సన్ముఖంలో తాజాగా తయారై వెళ్తారు. చాలామంది బంధనంలో ఉన్నారు. అయినా పర్వాలేదు, ఇంట్లోనే కూర్చుని స్మృతి చేస్తూ ఉండండి. మృత్యు చాలా సమీపంగా ఉందని ఎంతగానో చెప్తున్నారు. అకస్మాత్తుగా యుద్ధం ప్రారంభమైపోతుంది. యుద్ధం రగులుకోవటం ప్రారంభమైపోయిందని అనిపిస్తుంది. రేడియో ద్వారా కూడా సమాచారం వెలువడుతుంది. ఏ కొంచెం గడబిడ జరిగినా మేము ఇలా చేస్తాము, అలా చేస్తామని బెదిరిస్తారు. ఏమీ జరగకముందే ఇలా అంటూ ఉంటారు. బాంబుల గర్వం చాలా ఉంది. తండ్రి అంటున్నారు, పిల్లలు ఇంకా యోగబలంలో గట్టిపడలేదు. యుద్ధం వెంటనే మొదలగుట డ్రామాలో లేదు. పిల్లలు ఇంకా సంపూర్ణ వారసత్వం తీసుకోలేదు. ఇప్పుడు ఇంకా పూర్తి రాజధాని స్థాపన జరగనే లేదు. ఇంకా కొంత సమయం కావాలి. పురుషార్థం చేయిస్తూ ఉంటారు. ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియదు. విమానాలు, రైళ్లు పడిపోతాయి. మృత్యు చాలా సహజమవుతుంది. భూమి కంపిస్తూ ఉంటుంది. అన్నిటికంటే ఎక్కువగా భూకంపాలే పనిచేస్తాయి. భూమి కంపించినప్పుడే ఈ భవనాలు మొదలైనవన్నీ క్రింద పడిపోతాయి. మృత్యువుకు ముందే తండ్రి నుండి సంపూర్ణ వారసత్వం తీసుకోవాలి. అందుకు తండ్రిని చాలా ప్రీతిగా స్మృతి చేయాలి. బాబా, మీరు తప్ప మాకు మరెవ్వరూ లేరు. కేవలం తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. చిన్న చిన్న పిల్లలకు చెప్పినట్లు తండ్రి కూర్చుని అతి సులభంగా అర్థం చేయిస్తున్నారు. ఇక ఏ ఇతర కష్టమూ ఇవ్వను, కేవలం స్మృతి చేయండి. కామచిత్పై కూర్చుని కాలిపోయిన వారు ఇప్పుడు మళ్ళీ జ్ఞానచిత్పై కూర్చుని పవిత్రంగా అవ్వండి.
మీ ఉద్దేశం ఏమిటని ఎవరైనా అడుగుతారు. అందరి తండ్రి అయిన శివబాబా అంటున్నారు, నన్నొక్కరినే స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయి, తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు అని చెప్పండి. కలియుగంలో అందరూ తమో ప్రధానంగా ఉన్నారు. సర్వుల సద్గతి దాత ఒక తండ్రి మాత్రమే. ఇప్పుడు తండ్రి అంటున్నారు, కేవలం నన్ను స్మృతి చేస్తే తుప్పు వదిలిపోతుంది. ఇంత మాత్రం సందేశం ఇవ్వగలరు కదా. స్వయం మీరు స్మృతి చేస్తే ఇతరులకు స్మృతి చేయించగలరు. మీరు స్వయంగా స్మృతి చేస్తూ ఉంటే ఇతరులకు రుచిగా చెప్తారు, లేకుంటే హృదయపూర్వకంగా చెప్పలేరు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మీరు ఎక్కడ ఉన్నా వీలైనంత ఎక్కువగా నన్ను స్మృతి చేయండి. ఎవరితో కలిసినా వారికి మృత్యువు సమీపంగా ఉందని చెప్పండి. తండ్రి అంటున్నారు, మీరందరూ తమో ప్రధానంగా పతితమై ఉన్నారు. ఇప్పుడు నన్ను స్మృతి చేసి పవిత్రంగా అవ్వండి. ఆత్మనే పతితంగా అయింది. సత్యుగంలో ఆత్మ పావనంగా ఉంటుంది. తండ్రి అంటున్నారు, స్మృతి ద్వారానే ఆత్మ పావనంగా అవుతుంది. ఇక ఏ ఇతర ఉపాయమూ లేదు. ఈ సందేశం అందరికీ ఇస్తూ ఉండినా చాలామందికి కళ్యాణం చేస్తారు. ఇక ఏ ఇతర కష్టమూ ఇవ్వరు. సర్వ ఆత్మలను పావనంగా చేయువారు పతిత పావనులైన తండ్రి ఒక్కరే. ఉత్తమో ఉత్తమ పురుషులుగా తయారు చేయవారు కూడా తండ్రి మాత్రమే. ఎవరు పూజ్యులుగా ఉండినారో వారే మళ్ళీ పూజారులుగా అయ్యారు. రావణరాజ్యంలో మనం పూజారులుగా అయ్యాము. రామరాజ్యంలో మనమే పూజ్యులుగా ఉండేవారము. ఇప్పుడు రావణరాజ్యం అంతమవుతుంది. తండ్రిని స్మృతి చేస్తున్నందున మనం పూజారుల నుండి మళ్ళీ పూజ్యులుగా అవుతాము. ఇతరులకు కూడా దారి తెలపాలి. వృద్ధ మాతలు కూడా సేవ చేయాలి. బంధుమిత్రులకు కూడా సందేశం ఇవ్వండి. సత్సంగాలు, మందిరాలు మొదలైనవి కూడా అనేక ప్రకారాలు ఉన్నాయి. మీదైతే ఒకే విధానం, కేవలం తండ్రిని పరిచయంను ఇవ్వాలి. శివబాబా అంటున్నారు, నన్నొక్కరినే స్మృతి చేస్తే మీరు స్వర్గానికి యజమానులుగా అవుతారు. నిరాకార శివబాబా, సర్వుల సద్గతిదాత అయిన బాబా ఆత్మలకు అర్థం చేయిస్తున్నారు. నన్ను స్మృతి చేస్తే మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయిపోతారు. ఇది అర్థం చేయించటం సులభమే కదా. వృద్ధమాతలు కూడా సేవ చేయగలరు. ఇదే ముఖ్యమైన విషయం. వివాహాలు, చావులకు ఎక్కడికైనా వెళ్ళండి, వారి చెవిలో ఈ మాట వేయండి. గీతా భగవంతుడు నన్ను స్మృతి చేయమని చెప్తున్నారు. ఈ మాటలు వినేందుకు అందరూ ఇష్టపడతారు.
ఎక్కువగా చెప్పే అవసరం లేదు. కేవలం తండ్రిని సందేశంని ఇవ్వండి. నన్ను స్మృతి చేయమని తండ్రి అంటున్నారు అనే సందేశాన్ని ఇవ్వండి. భగవంతుడు ప్రేరణ ఇస్తున్నారని భావించండి. స్వప్నంలో సాక్షాత్కారాలు జరుగుతాయి. తండ్రి అంటున్నారు, నన్ను స్మృతి చేస్తే మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారని శబ్దం వినిపిస్తుంది. స్వయం మీరు కూడా ఈ చింతన చేస్తూ ఉంటే మీ నావ తీరానికి చేరిపోతుంది. మనం ప్రాక్టికల్గా అనంతమైన తండ్రి వారిగా అయ్యాము. వారి నుండి ఇరవై ఒక్క జన్మల వారసత్వం తీసుకుంటున్నాము. ఇది గుర్తుంటే ఖుషీగా ఉంటాము. తండ్రిని మర్చిపోతే కష్టమనిపిస్తుంది. తండ్రి ఎంతో సులభంగా తెలుపుతున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే ఆత్మ సతో ప్రధానంగా అవుతుంది. అప్పుడు వీరి దారి చాలా సరైందని అందరూ అర్థం చేసుకుంటారు. ఈ దారిని ఎప్పుడూ ఎవరూ తెలపలేరు. ఒకవేళ వారు శివబాబాను స్మృతి చేయమని చెప్తే సాధువులు మొదలైన వారి వద్దకు ఎవరు వెళ్తారు? మీరు ఇంటి నుండి బయటకు కూడా వెళ్ళలేని సమయం వస్తుంది. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ శరీరాన్ని వదిలేస్తారు. అంతిమ సమయంలో ఎవరు శివబాబాను స్మృతి చేస్తారో వారు నారాయణ యోనిలో జన్మిస్తారు. లక్ష్మీనారాయణ వంశంలో వస్తారు కదా. పలుమార్లు రాజ్య పదవి పొందుతారు. కేవలం తండ్రిని స్మృతి చేయండి, ప్రేమించండి. స్మృతి చేయకుండా ఎలా ప్రేమించగలరు? సుఖం లభిస్తే ప్రేమిస్తారు, దుఃఖం ఇచ్చేవారిని ప్రేమించరు. తండ్రి అంటున్నారు, మిమ్మల్ని స్వర్గానికి యజమానులుగా చేస్తాను, అందువల్ల నన్ను ప్రేమించండి. తండ్రి మతంను అనుసరించాలి కదా. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సంతోషంగా ఉండేందుకు స్మృతి చేయు శ్రమ చేయాలి. స్మృతి బలం ఆత్మను సతోప్రధానంగా చేస్తుంది. ప్రీతిగా ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. సెకండ్ పాయింట్, ఉన్నత పదవి పొందేందుకు చదువుపై పూర్తిగా గమనముంచాలి. భాగ్యంలో ఏముంటే అది జరుగుతుందిలే అని భావించక అజాగ్రత్తను వదిలి పూర్తి వారసత్వానికి అధికారులుగా అవ్వాలి. ఈరోజు వరదానము, హద్దు బాధ్యతలను బేహద్దులోకి పరివర్తన చేసే స్మృతి స్వరూప నష్టోమోహాభవ.
నిర్మోహులుగా అయ్యేందుకు కేవలం మీ స్మృతి స్వరూపాన్ని పరివర్తన చేసుకోండి. మేము గృహస్థులము, ఇది మా ఇల్లు, ఇవి మా సంబంధాలు అనే స్మృతి ఉన్నప్పుడే మోహం వస్తుంది. ఇప్పుడు ఈ హద్దు బాధ్యతలను బేహద్దు బాధ్యతల్లోకి పరివర్తన చేసుకోండి. బేహద్ బాధ్యతను నిభాయిస్తే హద్దు బాధ్యత స్వతహాగా పూర్తి అయిపోతుంది. కానీ ఒకవేళ బేహద్ బాధ్యతను మర్చిపోయి కేవలం హద్దు బాధ్యతను నిభాయిస్తే దాన్ని ఇంకా చెడిపేస్తారు. ఎందుకంటే ఆ కర్తవ్యం మోహం యొక్క రోగంగా అయిపోతుంది. అందువలన మీ స్మృతి స్వరూపాన్ని పరివర్తన చేసుకుని నష్టోమోహులుగా అవ్వండి. స్లోగన్: మాటలు అనే మేఘాలు సెకండ్లో క్రాస్ అయిపోయే విధంగా తీవ్రంగా ఎగరండి. అవ్యక్త సూచన: ఐకమత్యం మరియు నమ్మకం యొక్క విశేషత ద్వారా సఫలతా సంపన్నంగా అవ్వండి. ఏ కార్యమైనా సఫలం అవ్వాలి అంటే దానికి రెండు శ్రేష్టమైన భుజాలు ఉన్నాయి. ఒకటి, పరస్పరంలో విశ్వాసం. రెండు, ఏకత. ఎక్కడైతే సంఘటిత రూపంలో అందరిది ఒకే మతం ఉంటుందో, పరస్పరంలో ఒకరి పట్ల మరొకరికి విశ్వాసం ఉంటుందో అక్కడ సఫలత కంఠహారంగా ఉంటుంది. సంస్కారాలు వేరువేరుగా ఉంటాయి, అలా ఉంటాయి కూడా. కానీ ఒకవేళ ఎవరి సంస్కారమైనా ఘర్షణ పడేదిగా ఉంటే రెండేవారు ఏమీ మాట్లాడరాదు. ప్రతి ఒక్కరూ స్వయాన్ని పరివర్తన చేసుకుంటే ఐకమత్యం స్థిరంగా ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.